లూకా సువార్త మరి ఐదో అధ్యాయంలో కనుక చూస్తే మరి దేవుని యొక్క వాక్యంలో కొన్ని విషయాలను ప్రియులరా, మరి ఒకసారి ప్రభు గెన్నేసరెత్ అనే సరస్సు తీరమున మరి దేవుని యొక్క వాక్యాన్ని వినుచు ఆయన మీద పడుచుండగా ఆయన గెన్నేసరెత్ సరస్సు తీరమున నిలిచి ఆ సరస్సు తీరమున్న రెండు దోణలు చూచెను. జాలరులు వాటిలో ఉండి దిగి తమ వలలు కడుగుచుండ్రి. సీమోను పేతురు అక్కడ ఉన్నాడు. అక్కడికి వెళ్ళినట్టుగా చూస్తున్నాం. అతను అంతా ఆ వలను కడుక్కొని ఉదయక రాత్రంతా ప్రయాసపడడు, అతనికి ఏమి దొరకలేదు. ఉదయకాలం ఆ వలను కడిగేసి తను ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నాడు. అటువంటి సమయంలో యేసయ్య ఆ దోణి వైపు చూచాడు, సీమోను వైపు చూచాడు. ఆయన దోణిలోన్న సీమోనుదైన ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అడిగి కూర్చుండి దోణి నుండి జనసమూహం బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు నీ వలలు వేయడని సీమోనుతో చెప్పగా సీమోను అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున వల వేతుమని ఆయనతో చెప్పెను. అనగా రాత్రంతా మరి సీమోను ఇక్కడ చేపలు వేస్తున్నట్టుగా చూస్తున్నాం. ప్రయాసపడ్డాడు, ఏమీ దొరకలేదంట. రాత్రి అయిపోయింది, ఉదయకాలం. ఆ ఆ ప్రదేశానికి యేసు యొక్క చూపు పడ్డది. అంటే సీమోను మీద పడ్డది. ఇక్కడ జనసమూహాలు చాలా మంది ఉన్నారు, వాక్యాన్ని వింటున్నారు, ఆయన మీద పడుతున్నారు. అప్పుడు సీమోన్దైనా మరి దోణి చూచి అక్కడికి వెళ్ళి ఆ దోణిలో కూర్చొని మరి దేవునిక వాక్యాన్ని బోధించినట్టుగా చూస్తున్నాం. అంత మార్నింగ్, అది అది ఉదయకాలమే ప్రియులరా. మరి అంత ఉదయకాలమే ఎంత గొప్ప జన సమూహం తెలుసా? యేసే దగ్గరికి గ్రేట్ క్రౌడ్ వచ్చింది. ఎందుకొరకు? అనేకులు బాగుపడుతున్నారు. ఆయన వాక్యములో శక్తి ఉంది, ఆయన వాక్యములో జీవం ఉంది, ఆయన వాక్యం బాగు చేస్తుంది. ఆయన మాటల్లో సంథింగ్ హ్యాపెన్, అంటే కొన్ని కార్యాలు జరుగుతున్నాయి, అనేక అద్భుతాలు జరుగుతున్నాయి. అందుకంత జనసమూహం యేసయ్య మాట దగ్గరకు వస్తున్నారు. ఇక్కడ గొప్ప సమూహం వచ్చింది. సీమోను పేతురు కూడా కడిగేసుకొని ఒకవేళ దోనిచ్చి వెళ్ళిపోలే, కానీ ఆయన మాటలు మాట్లాడుతుంటే అలా అట్రాక్ట్ అయిపోయాడు, అక్కడ నిలబడిపోయాడు, ఆ దోణిలో ఉన్నాడు. ఎందుకంటే డిఫరెంట్గా ఉన్నాయి, ఒక మధురంగా ఉన్నాయి ఆ బోధ. అక్కడ చెబుతున్నప్పుడు ఆ జనసమూహాన్ని చూచి సీమోను అక్కడ ఆగిపోయాడు. ఆగిపోయి ఆ ఆ విన్న తర్వాత అప్పుడు సీమోన్తో అంటున్నాడు, నీ నీ దోణి కొంచెం లోతుగా నడిపించి వలవేయమన్నప్పుడు ఇతను చెబుతున్నాడు. ఏమంటున్నాడంటే, మీ వలడు వేయడం చెప్పగా సీమోను, ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడితిమి అంటే వెంటనే ఒక ఏలినవాడు అంటున్నాడు, my lord లేదా my king. ఇంకో విధంగా చెప్పాలంటే మరి నా యజమానుడా, ఇక్కడ మాస్టర్ అంటున్నాడు. అంటే ఏలినవాడిగా గుర్తిస్తున్నాడు.
ప్రభువుగా గుర్తిస్తున్నాడు, మరి మంచి బోధకుడిగా గుర్తిస్తున్నాడు. ఇక్కడ వెంటనే, ఇంతకుముందు ఏం పరిచయం లేదు, ఎటువంటి పరిచయం లేదు, కానీ వింటున్న కొద్దిసేపట్లోనే తనకు విశ్వాసం కలిగింది, నమ్మిక కలిగింది. అప్పుడు అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతా ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున, అంటే నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. అంటే దేవుడు ఏమైతే సీమోను పేతురుకు చెబుతున్నాడో ఒక మాట ఇస్తున్నాడు. తన కష్టములో, తన బాధలో, అంటే రాత్రంతా ప్రయాసపడ్డాడు కానీ ఏమీ దొరకలేదంట. ఏమీ దొరకలేని అతనికి ఒక కార్యము జరగడానికి ఒక మాట లేదా వాక్యం, వాక్యమైన దేవుడు ఆ ధోనిలో ఉండి వాగ్దానం లేదా ఒక మాట ఇస్తున్నాడు, ఒక వాక్కుని ఇస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నువ్వు కొంచెం నీ ధోని లోతుకు నడిపించి నీ వలలు వేయడని చెప్పగా ఇప్పుడు అంటున్నాడు, ఏలినవాడా, రాత్రంతా ప్రయాస పడితిమి కానీ మాకేమీ దొరకలేదు. ఆయన మాట లేని చోట ఎటువంటి కార్యం ఉండదు. కానీ ఆయన వాక్యాన్ని విని, ఆయన మాట విని, ఇంతసేపు చెప్పిన బోధ విని, ఆ వాక్యాన్ని విని ఇప్పుడు ఏం చేస్తున్నంటే, విని ఆయనను నీ మాట చొప్పున వలవేతుమని ఆయనతో చెప్పెను. అంటే విన్నది ఏమంటున్నా అంటే, ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా గైకొంటాను, జరిగిస్తాను, అలా చేస్తాను. అంటే ఎప్పుడైతే తనకు ఏదైతే జరగాలని ఎదురు చూచి అది జరగక విచారపడి వెళ్ళిపోతున్న సమయంలో ఏ దేని కొరకైతే ఎదురు చూస్తున్నాడో సీమోనుతో అంటున్నాడు కదా, ఒక మాట ఇచ్చి లోతుకు నడిపించి వెయ్యి అని అన్న చెప్పినట్టుగా చూస్తున్నాం. అప్పుడు అంటున్నాడు, అయినను నీ మాట చొప్పున. అంటే అక్కడ దాకా వెతికానయ్యా, ఇదంతా చూశాను, కానీ ఇప్పుడు చెప్పిన ఈ వాక్యము, ఈ బోధలో నాకు విశ్వాసం కలిగింది, అయినా నీ మాట చొప్పున, నీ మాట చొప్పున వలవేతునని ఆయనతో చెప్పాను. అంటే గైకొంటున్నాడు ఆ మాటను, ఆ వాక్యాన్ని. ఎప్పుడైతే గైకొన్నాడో తన జీవితములో ఏ దేన్నైతే రాత్రంతా ఎదురు చూశాడో దొరకలేదో దాన్ని పట్టుకున్నట్టుగా చూస్తున్నాం. వారు అలాగు చేసి, అనగా వాక్యానుసారంగా చేసి, దేవుడు చెప్పినట్టుగా చేసి, యేసు ప్రభు చెప్పినట్టుగా చేసి, ఆయన మాట చెప్పినట్టుగా చేసి. అదే అండి, ఆయన మాట చెప్పినట్టుగా చేస్తే ఆయనకు కాదు, నీకే బెనిఫిట్. నీ జీవితంలోనే నువ్వెదురు చూసేది నీ కార్యమే, నువ్వు అనుకున్నది, నువ్వే మేలు పొందాలనుకుంటున్నావు, నువ్వు ఎదురు ఎదురు చూస్తున్నావు, ఏది కావాలని ఎదురు చూసి నిరాశ పడిపోయావో ఆ నిరాశ పడిపోయిన దాన్ని నీకు జరిగించడానికి దేవుడు అంటున్నాడు. ఇక సీమోన్ పేతురుతో అంటున్నాడు, అవును అయ్యా, లోతుకు వెళ్ళి వెయ్యి అంటున్నాడు. తను ఎలాగ వేసుకుంటే చేపలు పడతాయో ఆ ఏమీ లేని చోట ఆయన మాట విని లోపలికి వెళ్ళి వేసినప్పుడు వరాలాగు చేసి విస్తారమైన చేపలు పట్టారంట. అలాగే మన జీవితంలో మనకు కావాల్సిన దాన్ని, మనం పొందాల్సిన దాన్ని అప్పుడప్పుడు విసికి వేసారి, అవును ఆయన వాక్యానుసారంగా జీవించకుండా మనం అనేకసార్లు ఏమి లేని వారిగా చింతపడుతూ బాధపడతాం. కానీ ఎప్పుడైతే గైకొన్నాడో, ఆయన వాక్యాన్ని ఎప్పుడైతే గైకొన్నాడో, వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టారంట. అంటే తను అనుకున్నది జరిగిపోయింది. ఇప్పుడు ఇంటికి ఖాళీగా వెళ్తున్నాడు. దేవుని వాక్యం వాక్యము ఎప్పుడైతే గైకొన్నాడో, విన్న వాక్యాన్ని గైకొన్నాడో ధన్యుడైపోతున్నాడు. దేవుని యొక్క ప్రేమ నిజముగా పరిపూర్ణమైంది సీమోను పేతురులో. ఈ కార్యాన్ని చూసి అందుచేత వారు వలలు మిగిలిపోచుండగా వారు వేరే దోణిలో తమ పాలి వారు వచ్చి తమకు సహాయం చేయవలని వారు సంజ్ఞలు చేసిరి. వారు వచ్చి రెండు దోణులు మునుగునట్లు నింపిరి. తన దోణే కాదంట, దేవునికి వాక్యం అంటుంది మరొక దోణే. అంటే తన దోణితో పాటు మరొక దోణి కూడా నిండిపోయినట్లుగా బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. సీమోను పేతురు అది చూచి యేసు మోకాలేట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడని చెప్పాను. వెంటనే ప్రభువుగా ఏలినవాడిగా గుర్తెరిగి ఇప్పుడు అంటున్నాడు కదా, ఈ ఈ కార్యాన్ని చూసి విస్మయముంది, ఆశ్చర్యపడి, అమేజింగ్గా, అంటే తను చాలా ఆశ్చర్యపడ్డాడు. అంటే తన జీవితంలో ఎన్నోసార్లు వేసినప్పుడు పొందనటువంటి చేపల రాశికి చూసి తన దోణి నిండిపోవటమే కాకుండా మరొక దోణి నిండిపోయేదాన్ని చూచి ఆశ్చర్యపడిపోయి ఇప్పుడు అంటున్నాడు కదా, అది చూచి యేసు మోకాలిట సాగిల పడుతున్నాడు. ప్రభువా, అవును ఆయన ప్రభువుగా గుర్తిస్తున్నాడు, దేవుని కుమారుడిగా గుర్తిస్తున్నాడు. అవును, నన్ను విడిచి విడిచిపోమ్ము, నేను పాపాత్ముడని చెప్పాను. పశ్చాత్తాపడుతున్నాడు. అవును ప్రియులరా, మన జీవితంలో ఎప్పుడైతే ప్రభు కార్యాలు గుర్తిస్తామో మన జీవితంలో అనేకమైన ఆశీర్వాదాలు చూడగలం. అంతేనా, వాక్యాన్ని ఎప్పుడైతే గైకున్నాడో దేవుని యొక్క శక్తిగల కార్యాలు జరుగుతున్నాయి. ఆయన వాక్యములో నా ప్రభావాన్ని మరి గైకున్న సీమోను పేతురు తన జీవితంలో చూచి యేసు ఎదుట మోకాలేట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని చెప్పాను. యేసు విడిచిపోలే, కానీ తన్ని మనుషులు పట్టే జాలరుగా చేశాడు, తన పాపములను క్షమించాడు. ఇదే పేతురు ఏమవుతాడంటే మూల స్తంభముగా, మూల కంబముగా మార్చబడినట్టుగా చూస్తున్నాం. అదే పేతురు ఒక దినాన పరిశుద్ధాత్మతో నింపబడి వీధిలో వెళ్తున్నప్పుడు, మార్గములో వెళ్తున్నప్పుడు, సంత వీధుల్లో వెళ్తున్నప్పుడు ఆయన నీడ పడితే బలమైన కార్యాలు జరిగినట్లుగా చూస్తున్నాం. నిజమే పిల్లరా, ఆయన వాక్యాన్ని విన్న ప్రతి వారు కూడా ధన్యులైపోతారు.
మరి ఇక్కడ అంటున్నాడు, వాక్యం వినటము కాదు కానీ వాక్యము వినువారుగా విను మాత్రమే ఉండక విని దాని గైకొనువారు మరి ధన్యులంట. ఇక్కడ పేతురు యొక్క జీవితంలో అదే జరుగుతుంది. వింటున్న మరుక్షణం అంటే ఆ రాత్రి ప్రయాసపడ్డ అతని జీవితంలో ఏం కాలే, కానీ విన్న తర్వాత విశ్వాసం కలిగింది, విశ్వాసం తెచ్చుకున్నాడు. అక్కడే వెతికాడు, ఏమీ దొరకలే, ఖాళీ. మరి ఇంకా ఎటువంటి ఎక్స్ట్రా మాట్లాడలే కాదు. ఆ ప్రభు యొక్క బోధ విన్న తర్వాత, యేసు ప్రభు యొక్క మాటలు విన్న తర్వాత ఆ వాక్యాన్ని గైకున్నాడు. ఏదైతే లోతుకు వెళ్ళన్నాడో లోతుకు వెళ్ళి మరి చేపలు పట్టడానికి వల విసరగా అనేక చేపలు పట్టినట్లుగా, తన దోణి నిండిపోయినట్టుగా, మరొక దోణి నిండిపోయినట్టుగా, వారు మరి వేరే వారు వచ్చిన వారు కూడా విస్మయపడినట్లుగా చూస్తున్నాము. ఎప్పుడైతే సీమోను పేతురు తన జీవితంలో దేవుని యొక్క వాక్యాన్ని గైకొన్నాడో తన జీవితంలో ఒక కార్యాన్ని చేస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క కనికరం చూడాలంటే, మరి నీ జీవితంలో ఫలింపు చూడాలంటే, నువ్వు అనుకున్నది జరగాలంటే, నువ్వు అనుకున్న మేలు జరగాలంటే, నువ్వు పొందవలసిన స్వస్థత, నెమ్మది, సమాధానం, ఆరోగ్యం, అంటే నీవు దేవుని నుంచి, యేసయ్య నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావో అది జరగడానికి ముందుగా ఆయన చెప్పినట్టుగా నువ్వు ఆ వాక్యము చెప్పినట్టుగా నువ్వు జరిగించడానికి ఎప్పుడైతే ప్రయత్నము చేస్తావో, అంటే వాక్యము చెప్పినట్టుగా మనము జీవించడానికి ఎప్పుడైతే ముందు ప్రయత్నం చేస్తామో మనం అనుకున్న చొప్పున ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఎప్పుడైతే ప్రభు చెప్పుతున్న మాట చెప్పుతున్నట్టుగా చేశాడో తను అనుకున్న కార్యము జరిగిపోయినట్లుగా చూస్తున్నాము. అవును, అప్పుడు తన కార్యాన్ని చూసి యేసు ఎదుట మోకాలేట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోము, నేను పాపాత్ముడని తన పాపాన్ని గుర్తెరిగి పశ్చాత్తాపడుతున్నాడు. దేవుని కార్యము చూస్తున్నాడు, ఆశ్చర్యమైన కార్యాన్ని చూస్తున్నాడు. మీ జీవితంలో కూడా ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగించునుగాక. ఆయన అద్భుతకరుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన మాటలు స్వస్థత ఉంది, నెమ్మది ఉంది, ఆశ్చర్యమైన కార్యాలు ఉన్నాయి ప్రియులారా. ఇదే గనక మనం లూకా సువార్త ఎనిమిదో అధ్యాయాన్ని కనుక చూసినట్లయితే ఒక మాట ఉంది ప్రియులారా. ఎనిమిది ఇరవై ఒకటి కనుక చదివినట్లయితే దేవుని యొక్క వాక్యం, అందుకు ఆయన దేవుని వాక్యం విని దాని ప్రకారంగా జరిగించి వీరే నా తల్లియు నా సహోదరులని వారితో చెప్పెను. అంటే జరిగించాలంట. ఏది వింటున్నామో దాన్ని జరిగించాల. ఇప్పుడు వింటున్న సీమోను జరిగించుకున్నాడు. అంటే తనకు జరిగించుకోవడానికి, తన కార్యము జరిగించుకోవడానికి దేవుడు చెప్పినట్టుగా జరిగించడానికి ప్రయత్నిస్తున్నప్పుడు తను అనుకున్న దాన్ని దేవుడు జరిగించాడు. అంటే మన జీవితంలో కూడా విని దాని ప్రకారంగా జరిగించు వీరే. అంటే వాక్యాన్ని విన్నాం, విని దాని ప్రకారంగా క్షమించమని చెప్పాడా, ప్రేమించమని చెప్పాడా, దేవుడు దయగల దేవుడు అని చెప్పాడా, కనికరమంతుడు అన్నాడా?
నీ పేదలకు నీ చేయి చాపమని చెప్పాడా? అంటే దాని ప్రకారంగా నువ్వు ఎప్పుడైతే జరిగిస్తూ ఉంటా ఉంటావో వాక్యానుసారంగా వాక్యాన్ని విని ఆ వాక్యము నీ జీవితంలో కూడా నీ కార్యాలన్నీ జరిగిస్తాయి. అవునాయన దేవుని వాక్యం విని దాని ప్రకారంగా జరిగించు. వీరే నా తల్లి ఇక్కడ అంటాడు, వీరే నా సహోదరిని వారితో చెప్పెను. ఇదే ఎయిత్ చాప్టర్ కనుక చూసినట్లయితే పదిహేను వచనాన్ని కూడా చదువుతుందండి. మంచి నేల నుండి విత్తనం పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యాన్ని విని దాన్ని అవలంబించి, అంటే దాన్ని జరిగించి, అలా జరిగించిన వారు ఓపికతో ఫలించేవారంట. అంటే ఎప్పుడైతే ఈ వాక్యాన్ని వింటామో దాని ప్రకారంగా జరిగిస్తే ఏమవుతుంది? ధన్యులం. అంటే మనం అనుకున్న కార్యం జరుగుతుందంట. ఇక్కడ మనసుతో, యోగ్యమైన మంచి మనసుతో, అంటే ఎటువంటి మనసు అంట? యోగ్యమైన మంచి మనసుతో ఎప్పుడైతే ఆ వాక్యాన్ని విని దాని ప్రకారంగా అవలంబించి ఓపికతో ఫలించువారంట. ఇదే చాప్టర్ ఉంటుంది ఒక, ఇదే మార్కు సువార్త నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము ఇరవై వచనంలో ఉంటుందండి. ఒక మంచి మాట ఉంటుంది, చూద్దామండి. మంచి నేల పడిన విత్తనం ఎవరనగా వాక్యమును విని దాన్ని అంగీకరించి అవలంబించి జరిగించి, వాక్యాన్ని విని దాన్ని అంగీకరించి యోగ్యమైన మంచి మనసుతో అంగీకరించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించు వారిని వారితో చెప్పెను. అంటే వాక్యం నిన్నేం చేస్తుంది? ఫలించు వారిగా చేస్తుంది. ఎంత ఫలింపు? ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా. నువ్వెంత జరిగిస్తా అంటావో నీ ఫలం థర్టీ పర్సెంటా, సిక్స్టీ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా? అంటే నువ్వు థర్టీ పర్సెంటే అవలంబిస్తున్నావా, జరిగిస్తున్నావా? సిక్స్టీ పర్సెంటా, హండ్రెడ్ పర్సెంటా? హండ్రెడ్ పర్సెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అనేది అంటే నూరంతలుగా ఫలింపుననేది చూస్తావంట. ఇక్కడ అంటాడు, మంచి నేల మీద విత్తబడిన వారెవనగా, కొన్ని రాతి నేల మీద పడ్డాయి, కొన్ని ముండ్ల తుప్పలో పడ్డాయి, కొన్ని దారిలో పడ్డాయి, పక్షులు వచ్చి ఎత్తుకొని పోయినట, ముండ్ల తుప్పలో అణిగిపోయినంట, రాతి నేల మీద పడ్డాయి, మరి ఎదగలేదంట, ముండ్లు అణిచేసినాయి అంట. కానీ మంచి నేల మీద పడిన వారెవరనగా వాక్యాన్ని వింటారు, వినటం మాత్రం కాదు, గైకుంటారు వారు. వీరే ఎంతగా ఫలిస్తారంటే వాక్యమును విని దాన్ని అంగీకరించి, అవును కరెక్టే, ఇది నా జీవితంలో ఇది చేయలేకపోతున్నా, దీని ప్రకారంగా జీవించలేకపోతున్నా, ఈ విషయం కరెక్టైన తప్పు, నా బలహీనత ఉంది అని సెట్ చేసుకొని రిపెంట్ అయి పశ్చాత్తాపడతామో, ఎప్పుడైతే ఒప్పుకొని దాని ప్రకారంగా జీవిస్తామో వారి జీవితం ఎలాగుండదంటే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా అంట ఫలిస్తారంట. అందుకే ఇస్సాకు గెరారులో ఉన్నప్పుడు అబ్రహాముతో మాట్లాడినట్టుగా ఇస్సాకుతో మాట్లాడినప్పుడు ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనం వేసి నూరంతలుగా ఫలించాడంట. అంటే వాక్యాన్ని అంటే దేవుడు ఆ సమయంలో కరువు కాలములో ఏమి చెప్పాడు, ఆ చెప్పుతున్న దాని ప్రకారంగా జీవించాడు, అవలంబించాడు, ఆ విధంగా జరిగించుకున్నాడు, ఆ విధంగా చేయడానికి ఇష్టపడ్డాడు. ఈ దేశమందుండు, పరవాసివై ఉండు, ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండి నీ తండ్రి నా మాట విని, నా కట్టడ విని, నా ఆజ్ఞ విని గైకొన్నట్టుగా నేను చూపించే ఈ దేశం నుండి విత్తనాన్ని వేయని కరువు కాలంలో చెప్పినప్పుడు వేసి నూరంతల ఫలం పొందినంట. క్రమక్రమముగా అభివృద్ధి పొంది గొప్పవాడైనట్లుగా చూస్తున్నాం. అంటే ఇస్సాకు కూడా తన జీవితంలో వాక్యాన్ని అనగా దేవుడు చెప్పిన దాన్ని విని గైకొన్నాడు. ఇక్కడ పేతురు అంతే, మరి అబ్రహాం అంతే. దేవునికి వాక్యములు గనక చూసినట్లయితే సారెపతు విధవరాలంటే ఈ విధంగా బైబిల్ అనేకులు ఉన్నారు పిల్లరా. వారు వాక్యాన్ని వింటున్నారు, దాన్ని జరిగిస్తున్నారు, వారు అనుకున్న కార్యములన్నీ కూడా జరిగిపోయినవి. వారు ఎక్స్పెక్ట్ చేసిన కార్యాలు జరిగించడానికి దేవుడు వారికి వాగ్దానాలు చేశారు, ఆజ్ఞలు ఇచ్చాడు, కట్టడలను ఇచ్చాడు. వారు అవలంబించి దాని ప్రకారంగా బ్రతకాలని కోరుకున్నాడు, నెమ్మది పొందాలని కోరుకున్నాడు. మరి మన జీవితంలో అలాగున్నామా? అలాగుంటే మనం కూడా దీవించబడతాం. మంచి నేల మీద పట్ట విత్తబడిన ఆ విత్తనం వలె నూరంతలుగా ఫలిస్తాం. మరి ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో అలాగున్నామా? ఒకవేళ లేకుంటే మనం పశ్చాత్తాపడాలా? ఈ అద్భుతము చూసిన తర్వాత సీమోను తన ఆ అద్భుతము చూసిన తర్వాత తను పశ్చాత్తాపడుతున్నాడు. ఈ అద్భుతం అతని జీవితంలో ఈ కార్యం, ఈ గొప్ప కార్యం, తను అనుకున్నది రాత్రంతా ప్రయాసపడ్డా దొరకలేనటువంటిది దొరకగా వెంటనే అతనికి పశ్చాత్తాపం కలిగింది. ఆ కార్యం చూసిన తర్వాత మరి పశ్చాత్తాపడి అక్కడి నుంచి జాలరిగా ఆ వలను విడిచిపెట్టి, అదంతా విడిచిపెట్టి ప్రభువుని వెంబడిస్తూ మరి దేవునిలో ముందుకు సాగినట్లుగా చూస్తున్నాం. నువ్వు అనుకున్న కార్యం యేసే జరిగించునుగాక. నువ్వు ఎక్స్పెక్ట్ చేసింది దేవుడు నీ జీవితంలో జరిగించునుగాక, నీకు నెమ్మదిచ్చునుగాక. వివాహం కావట్లేదా? ఇంకా పిల్లలే లేరా? లేదా ఉద్యోగమే దొరకట్లేదా? లేదా ఇల్లు కట్టుకోలేకపోతున్నావా? లేదా నీ కుటుంబంలో నీ పిల్లల అనారోగ్యం కొరత బాధపడుతున్నావా? ఒకవేళ నీవే మరి ఒకవేళ అనారోగ్యంతో నీ భర్త చేసిన తప్పుకు ఒక సిస్టర్ అంటుంది, అయ్యా నా భర్త పలానా తప్పు చేశాడు, నాకు హెచ్ఐవి సోకింది, చాలా చిక్కిపోతున్నాడు, బాధతో ఉన్నానయ్యా, దయచేసి నా కొరకు ప్రార్థన చేయి. ఎంతో వేదన పడుతుంది, ఎంతో కన్నీరు కారుతుంది. మరి తానేం తప్పు చేయలేదు, తన భర్త చేసిన తప్పుకు ఆమె మరి ఆ వ్యాధి, ఆ బాధను బట్టి ఆమె బాధపడుతుంది, వేదన పడుతుంది. అయ్యా దీంట్లోంచి నేను బయటపడగలనా, రాగలనా? బ్రతికిస్తాడు ఆయన, స్వస్థపరుస్తాడు. నిజమే, ఆయన వైపు చూడాలా, ఆయన దెబ్బల వైపు చూడాలా.
అవును, ఆయన వాక్యాన్ని విని గైకొన్న ప్రతి వారిని కూడా క్షమించటమే కాదు, మరి వారి జీవితంలో సమస్యను తీసివేయటమే కాదు, గైకొను వారందరూ కూడా ధన్యులని దేవుని యొక్క వాక్యం అంటుంది. వింటున్నాం, కానీ విన్నది గైకొనటమే చాలా కష్టం. మరి ఈ లైవ్ ద్వారా మనమందరం కూడా వాక్యాన్ని వింటూ ప్రతిదినము కూడా గైకొంటూ ముందుకు సాగుదాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం, అలాగా ఓపికతో ఫలించువారుగా మనమందరం ఉందాం. మరి ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థిస్తున్నాండి. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ముందుకు వెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. ఎవరైతే లైవ్ చూస్తున్నాయన మాతో ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. మీ నెమ్మది సమాధానము కలగచేయండి. వారు అనుకుంటున్న, ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రతి కార్యం, ఎదురు చూస్తున్న కార్యం జరిగించుకోవాలని సీమోను పేతురు రాత్రంతా కూడా ప్రయాసపడాడు. ఏమీ జరగలే. ఏమీ జరగని చోట నువ్వు సమస్తాన్ని జరిగించి తనను సంతోషింపచేసినట్లుగా మా జీవితంలో మేమేమి జరిగించుకోలేకపోయాము. ఇన్ని ఏండ్లు, ఇన్ని సంవత్సరాలు రాత్రంతా కూడా ఏమి జరిగించుకోలేని విచారముతో ఇంటికి వెళుతున్నా మీ వాక్యాన్ని, మీ మాట విని గైకొని లోతుగా వెళ్ళి తన జీవితంలో కావలసిన దాన్ని పట్టుకున్నట్టుగా చూస్తున్నాం. విస్తారమైన చేపలకు విస్మయం పొందాడు. తన దోణి నిండిపోవటం కాదు, మరొక దోణి నిండిపోయింది ప్రభా. మా జీవితాలు నిండిపోవటం కాదు, సమాధానంతో, సంతోషంతో, అభివృద్ధితో, సమృద్ధితో, విస్తారమైన కార్యములతో మా జీవితం నిండిపోనుగాక. ఈ కార్యం వారి జీవితంలో విస్మయము కలగ చేసింది నాయన, ఆశ్చర్యము కలగ చేసింది. అవును ప్రభా, ఆశ్చర్యకరుడు, ఆ దోణిలో ఉన్నావు. అలాగే మా జీవితంలో మాతో కూడా, మా కష్టములో, మా సమస్యలో, మా ఇబ్బందులు మాతో కూడా చేరువవ్వడానికి వచ్చావు. ఏ ఎక్కడైతే సీమోను బాధపడుతున్నాడో అక్కడికి చేరువగా వెళ్ళావు. మీ చూపు అతని మీద పడ్డది నాయన, మీ కనుదృష్టి అతని మీద పడ్డది ప్రభా, దుఃఖములు ఉన్న అతని మీద పడ్డది నాయన. తన జీవితాన్ని అద్భుతమే కాదు, తన జీవితాన్నే మార్చివేశావు. ఈ లైవ్ చూస్తున్న మా జీవితాలు యేసునామములో మారిపోనుగాక. ఎవరెవరైతే దుఃఖముతో ఉన్నారో, ఎవరైతే వేదనతో ఉన్నారో వారి మీద మీ దృష్టి పడునుగాక. ఆనాడు గెన్నేసరెతు సరస్సు తీరమున అయ్యా ఎంతో మంది అక్కడ ఉన్నారు, కానీ మీ చూపు, మీ కనుదృష్టి నాయన, మీ కనికరంగల చూపు సీమోను మీద పడ్డది కనుక సీమోను జీవితం మారిపోయిందయ్యా.
సీమోను దోణి నిండిపోయింది ప్రభా. సీమోను యొక్క జీవితంలో అద్భుతము జరిగింది. మీ వాక్యాన్ని విన్న తర్వాత విశ్వాసము కలిగి దాని ప్రకారంగా జరిగించుకోగా తను బ్రతికాడు, తన కనికరం పొందాడు నాయన. తన జీవితంలో అవలంబించి అద్భుతాన్ని పొందాడు, జరిగించుకొని తండ్రి తన జీవితంలో కావలసిన దాన్ని పొందాడు ప్రభా. అలాగే నాయన వీరి జీవితంలో, నా జీవితంలో మేమందరం కూడా నాయన మీ వాక్యాన్ని వింటున్నాం కొన్ని ఏండ్ల నుంచి నాయన, దాని ప్రకారంగా అవలంబించి జరిగించి విని గైకొని నాయన అయ్యా ధన్యులమయ్యే కృప మనందరికీ దయచేయమని క్రీస్తు యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్ అండ్ ఆమేన్. Thank you అండి. మరొకసారి ఇది మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొకసారి మరి నూతనమైన వర్తమానంతో మీ ముందుకు వస్తా, మేము ఎంకరేజ్ అవుతాం. అలాగే ఈ పరిచర్యను ప్రేమిస్తున్న మీకు మరొకసారి నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మా కొరకు ప్రార్థించండి. Voice of Jesus Ministries, Grace Time Church church Pastor Moses Prince, మరి మల్కాజ్గిరి గోపాల్ నగర్ దగ్గర బెత్లహేమ్ స్కూల్లో nine o'clock to eleven o'clock వరకు ఆదివారం జరిగే ఆరాధనలోకి మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించనుగాక. Thank you. God bless you all. Praise the Lord. Amen.